నందమూరి నగర్ ముప్పై ఏడో వార్డు నందు ఉమ్మరంగా ప్రారంభం అయిన డ్రైనేజి పనులు. ముప్పై ఏడో వార్డు ఇన్ఛార్జ్ మామిడి నాగరాజు, మామిడి ఉషారాణి ఆదేశాల మేరకు ముప్పై ఎనిమిదో వార్డు ఇన్ఛార్జ్ తాటికొండ బుగ్గరాముడు ఆధ్వర్యంలో డ్రైనేజీ పనులు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర న్యాయ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, రాష్ట్ర యువ నాయకుడు ఎన్ఎండి ఫయాజ్ ఆదేశాలతో ముప్పై ఏడో వార్డు నందమూరి నగర్ నందు అభివృద్ధి పనులు, డ్రైనేజీ పనిని ముప్పై ఎనిమిదో వార్డు ఇన్ఛార్జ్ తాటికొండ బుగ్గరాముడు దగ్గర ఉండి పరిశీలించాడు. నంద్యాల జిల్లా స్థానిక ముప్పై ఏడో వార్డు నందమూరి నగర్ నందు రాష్ట్ర న్యాయ, మైనార్టీ శాఖ మంత్రి వర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు ఇటీవల డ్రైనేజీ పనిని భూమి పూజ చేశారు. భూమి పూజ చేసిన పదిహేను రోజుల్లోనే వేగంగా డ్రైనేజీ పనిని ప్రారంభించారు. ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం అధికారం వచ్చిన కొద్ది రోజుల లోపే వార్డు నందు దాదాపు అర్ధరాత్రి రెండుకు పది నిమిషాలు కోట్ల రూపాయలతో రోడ్లు మరియు డ్రైనేజీ పనులకు భూమి పూజ చేసి ప్రారంభించారు. న్యాయ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు ఆధ్వర్యంలో వార్డు ఎంతో అభివృద్ధి బాటలో ముందుకు సాగుతోంది అని వార్డు ప్రజలు ఎంతో హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఉమాకాంతయ్య, ఖలీల్, నారాయణ, జాఫర్, రమణ తదితర టిడిపి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.